హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode-40. మీ మనసుకు నచ్చే అందమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, కొన్ని విషయాలు హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యనే ఉండాలి, పిల్లల ముందు కాదు. నాతో రా. రుద్ర చేయి పట్టుకుని లాగింది మహి. కానీ రుద్ర రావాలనుకుంటే తప్ప తను అతన్ని కదిలించలేదు. కొన్ని క్షణాలు చూసి లేచి మహితో పాటు తమ గదికి కదిలాడు రుద్ర. రూంలోకి వచ్చాక మహి అతన్ని వదిలేసి డోర్ బోల్ట్ పెడుతుంటే రుద్ర తన వైపు చూస్తూ, హే మహిక, ఏం చేయబోతున్నా నన్ను? నువ్వేం చేసినా నాకు ఓకే, కానీ మరీ ఈ టైంలోనా? రుద్ర అల్లరిగా నవ్వుతూ టీస్ చేస్తుంటే గుర్రుగా చూసింది మహి. రుద్ర, నాకు జోకులు వేసే మూడ్ లేదు, నీ టీషర్ట్ తీసేయ్ అని సూటిగా చెప్పింది మహి. వెరీ బోల్డ్ మూవ్, కానీ ముందు కొంచెం రొమాన్స్ చేస్తే బాగుంటుంది కదా. రూమ్లోకి వచ్చిన వెంటనే నా క్లోత్స్ విప్పే అంటున్నావు రుద్ర నాటీగా అంటూ మహి సహనాన్ని పరీక్షిస్తున్నాడు. అన్నీ తెలిసినా కావాలని మహిని ఆట పట్టిస్తున్నాడు. టీషర్ట్ విప్పమంది అందుకు కాదు అంటూ మహి వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళి రుద్ర కాలర్ షర్ట్ని తీసి దీన్ని వేసుకో అంది అతనికి అందిస్తూ. బట్ why? ఎందుకు నీకు తెలీదా? అతన్ని డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ ముందు నిలబెట్టి చూడు ఇది ఎలా కనిపిస్తుందో అంది అతని మెడపై బైట్ మార్క్ వైపు చూపిస్తూ. బాగుంది కదా, it's so beautiful అన్నాడు రుద్ర టీజింగ్గా నవ్వుతూ. నువ్వు కావాలని నన్ను ఆట పట్టిస్తున్నావని నాకు తెలుసు. నా బైట్ మార్క్ నీ మెడ మీద స్పష్టంగా కనిపిస్తుంది. నాకు సిగ్గుగా ఉంది. ఎవరైనా దీన్ని చూస్తే నా గురించి ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? నా భార్య చాలా వైల్డ్ అనుకుంటారు. అండ్ what ever, ఇదంతా హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య చాలా నార్మల్. కానీ మన పర్సనల్ విషయాలు వేరే వాళ్ళ దృష్టిలో పడడం నాకు ఇష్టం లేదు. ప్లీజ్ నా కోసం చేంజ్ చేసుకో రుద్రకి షర్ట్ అందిస్తూ అంది. రుద్ర దానిని తీసుకోలేదు. మహికి కోపం వస్తుంది. ఇప్పుడు టీషర్ట్ విప్పేస్తావా లేదా? విప్పను. ఏం చేస్తావు అన్నాడు కనుబొమ్మలు ఎగరేస్తూ. నేనే విప్పేస్తాను అంది మహి వెంటనే. రియల్లీ? ఓకే, గో హెడ్ అని చేతులు కట్టుకుని నిలబడ్డాడు రుద్ర. చేతిలో షర్ట్ని బెడ్ మీద విసిరేసి అతని టీషర్ట్ తీయడానికి రుద్ర వైపు కదిలింది. కానీ రుద్ర లాంటి కండ్లు తిరిగిన పర్సన్ని హ్యాండిల్ చేయడం ఆమెకంత ఈజీ కాదు. మహి తన బలమంతా ఉపయోగించి అతని చేతులు విడదీయడానికి ప్రయత్నించిన తన వల్ల కాలేదు. రుద్ర తన పాటను చూసి నవ్వుతున్నాడు. మహి అతన్ని గుర్రుగా చూస్తూ డ్రెస్సింగ్ టేబుల్పై కత్తెర కనిపించేసరికి తీసుకుని రుద్ర టీషర్ట్ వెనుక కాస్త కట్ చేసింది. ఉఫ్ మహిక, ఏం చేశావు? ఇది నాకు ఇష్టమైన టీషర్ట్ my dear, అలా ఎలా కట్ చేశావు అన్నాడు రుద్ర. ఇలా అంది మహి మళ్ళీ టీషర్ట్పై కత్తెర పెట్టి చూపిస్తూ.
ఇప్పుడు రుద్ర ఆ టీషర్ట్ మార్చుకోవాల్సి వచ్చింది. మహి అతనికి వేరే మార్గం లేకుండా చేసింది. వెయిట్, ఇప్పుడే చెప్తాను నీ పని అని రుద్ర మహిని పట్టుకోబోతుంటే కత్తెర డ్రెస్సింగ్ టేబుల్పై పెట్టేసి అతనికి అందకుండా పరిగెత్తింది మహి. తన రుద్ర చేతిలో చిక్కుకుంటే ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాడని మహికి తెలుసు. మహి ముందు రుద్ర వెనుకున్నారు. అప్పుడే రుద్ర, దియా నువ్విక్కడేం చేస్తున్నావు అని అనేసరికి అది విన్న మహి అక్కడే ఆగి డోర్ వైపు చూసింది. అక్కడ దియా లేదు అని గ్రహించేలోపే రుద్ర ఒక కంగెలో ఆమెను చేరుకొని పట్టుకున్నాడు. రుద్ర, ఇది చీటింగ్! చిన్నపిల్లల కాలు చేతులు కొడుతూ గింజుకుంటున్న మహిని గట్టిగా పట్టుకుని బెడ్ మీద పడేసి కత్తెర చేతిలోకి తీసుకున్నాడు. నువ్వు నా డ్రెస్ కట్ చేస్తావా అంది మహి అతని దగ్గరకు వస్తుంటే బెడ్పై వెనక్కి వెనక్కి జరుగుతూ. ఎస్, నేనెందుకు ఊరుకుంటాను, చూడు నా టీషర్ట్ని ఏం చేశావు అంటున్న రుద్రని చూసి మళ్ళీ నవ్వింది మహి. నా టీషర్ట్ కట్ చేసింది కాక నవ్వుతావా నిన్ను? రుద్ర కత్తెరను ఆమె దగ్గరికి పెట్టేసరికి మహి గట్టిగా కళ్ళు మూసుకుంది. కత్తెరను సైడ్ టేబుల్ మీద పెట్టి వంగి మహి పెదవులపై ముద్దు పెట్టుకున్నాడు. టక్కున కళ్ళు తెరిచింది మహి. నీ మొహంలో ఈ ఎక్స్ప్రెషన్స్ చూడడం నాకు చాలా ఇష్టం. ఇప్పుడు వదిలేస్తున్నాను కానీ నీకు ఇష్టమైన డ్రెస్సుల్లో ఒకదాన్ని నేను ఖచ్చితంగా కట్ చేసేస్తాను. ప్లీజ్ రుద్ర, నన్ను వదిలేయ్, ఎవరైనా వస్తే బాగుండదు. నాకు లేట్ అవుతుంది కాబట్టి వదిలేస్తున్నా కానీ నైట్ మాత్రం అస్సలు వదిలిపెట్టను బెదిరిస్తున్నట్లుగా చెప్పాడు. Thanks అని చెప్తూ ఫాస్ట్గా బెడ్ దిగి రూమ్ నుండి పరిగెత్తిన మహి గది నుండి బయటకు వచ్చాక రిలీఫ్గా ఊపిరి పీల్చుకుంది. తన అల్లరి చేష్టలను ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ తన వెనుకే వచ్చాడు రుద్ర. మరోవైపు ప్రీతి ఆఫీస్కి చేరుకుంది. లిఫ్ట్లో రిషి కనిపించాడు. గుడ్ మార్నింగ్ మిస్టర్ రిషి అని బదులిచ్చాడు తన ఫోన్ వైపు చూస్తూనే. క్లోజ్ అవుతున్న లిఫ్ట్ మళ్ళీ ఓపెన్ అయ్యి కరణ్ లోపలికి ఎంటర్ అయ్యాడు. Hi Preethi, good morning, how are you? చాలా ఉత్సాహభరితమైన స్వరంతో ప్రీతిని పలకరిస్తూ రిషిని చూసిన కరణ్ గుడ్ మార్నింగ్ బాస్ అని వినయంగా గ్రీట్ చేశాడు. Good morning తలెత్తి అతని వైపు చూశాడు రిషి. కరణ్ ప్రీతికి చాలా దగ్గరగా నిలబడి ఉన్నాడు. రిషికి లోపల మండుతున్నట్టుగా ఉంది. తన ఫోన్ని పాకెట్లో పెట్టుకుని ప్రీతి కరణ్ల మధ్య నిలబడ్డాడు యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తూ. రిషి మధ్యలోకి వచ్చేసరికి కరణ్ వెనక్కి వంగి ప్రీతితో మాట్లాడుతుంటే ప్రీతి అతనితో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది. రిషికి కోపం వచ్చింది. మిస్ ప్రీతి, నాకు ఈరోజు మెహతా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ నుండి ప్రజెంటేషన్ కావాలి. లిఫ్ట్లోనే వర్క్ అసైన్ చేయడం స్టార్ట్ చేశాడు రిషి. కానీ మిస్టర్ రిషి, ఆ ప్రాజెక్ట్ ఎప్పుడో కంప్లీట్ అయింది. అండ్ నాకు తెలిసినంత వరకు మనం ప్రజెంట్ ఆ కంపెనీతో ఎటువంటి న్యూ అగ్రిమెంట్స్ కుదుర్చుకోవడం లేదు అని రిషికి సమాధానం ఇచ్చింది ప్రీతి.
నీకు చెప్పింది చెయ్యి, నాకు ఎక్కువ క్వశ్చన్స్ అడిగే వాళ్ళు నచ్చరు అని రిషి సీరియస్గా అనేసరికి ప్రీతి మొహం చిన్నగా చేసుకుని సైలెంట్ అయిపోతే కరణ్ కోపంగా చూశాడు రిషి వైపు. ప్రీతితో బాస్ బిహేవియర్ అతనికి అస్సలు నచ్చలేదు. ఏం చేయలేక సైలెంట్గా ఉండిపోయాడు. ముగ్గురు లిఫ్ట్ నుండి బయటకొచ్చారు. ముందు వెళ్తున్న రిషి ఆగి, కాఫీ 5 మినిట్స్లో నా టేబుల్ మీద ఉండాలి అని ప్రీతికి ఆర్డర్ వేసి వెళ్ళాడు. కరణ్తో మాట్లాడి ఆమె టైం వేస్ట్ చేసుకోకూడదు అని. ప్రీతి లేట్ చేయకుండా రిషి క్యాబిన్లోకి ఫాస్ట్గా వెళ్ళి తన బ్యాగ్ని పెట్టేసి కాఫీ తీసుకుని వచ్చి రిషి టేబుల్ మీద పెట్టింది. త్వరగా తాగండి, లేకపోతే చల్లబడిపోతుంది, తర్వాత మళ్ళీ తీసుకురావడానికి నన్ను పంపిస్తారు అంది. నాకు కాఫీ తీసుకురావడంలో నీకు ప్రాబ్లం ఏమైనా ఉందా? లేదు, ప్రాబ్లం ఉందని నేనెప్పుడు చెప్పాను? వెళ్ళు, go to your work Rishi అనేసరికి తన ప్లేస్కి వెళ్ళి కూర్చుంది. మిస్టర్ రిషి, మీరు పర్మిషన్ ఇస్తే నేను ఆర్కైవ్ రూమ్కి వెళ్ళి Mehta group of companies file తీసుకొస్తాను అని అడిగింది ప్రీతి. ఓకే వెళ్ళు. వెయిట్, నేను నీతో వస్తాను అని చెప్పాడు. ఆ ఈడియట్ కరణ్కి ఎప్పుడు ప్రీతి వెంట పడడం తప్ప వేరే పని లేదు. ప్రీతిని ఫాలో అవుతూ ఆర్కైవ్ రూమ్లోకి ఖచ్చితంగా వెళ్తాడు. అసలే ఆ రూమ్ ఆఫీస్ లాస్ట్ కార్నర్లో ఉంది తనలో తాను అనుకుంటున్నాడు రిషి. మిస్టర్ రిషి, మీరు ఎక్కడ తప్పిపోయారు? మీరు వస్తారా లేదా మీ డ్రీమ్స్ నుండి బయటకు వచ్చే వరకు నేను వెయిట్ చేయాలా? ప్రీతి మాటలకు ఆలోచనల నుండి తేరుకొని తన వైపు చూశాడు రిషి. కరణ్ ప్రీతి గురించి తన మనసులో అలాంటి ఆలోచనలు ఎందుకొస్తున్నాయో అతనికి అర్థం కావట్లేదు. కమ్. రిషి లేచి క్యాబిన్ నుండి బయటికి నడవగా అతన్ని ఫాలో అయిన ప్రీతి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఆర్కైవ్ రూమ్ కీ తీసుకుంది. మేడం, డోర్ ప్రాబ్లం ఉంది, కేర్ఫుల్గా ఉండండి అని రిసెప్షనిస్ట్ హెచ్చరించగా ఫాస్ట్గా వెళ్ళాలనే తొందరలో ఆ ఇంపార్టెంట్ విషయాన్ని పట్టించుకోలేదు Preethi. Archive room door problem ఉందని రిషికి గాని ప్రీతికి గాని తెలియదు. ప్రీతి తన ఫోన్ని క్యాబిన్లోనే వదిలేసింది. ఆర్కైవ్ రూమ్కి చేరుకొని లాక్ ఓపెన్ చేసి డోర్ని గట్టిగా కొడుతూ ఓపెన్ చేసింది. లోపలికి వెళ్ళగానే వాళ్ళ వెనకాల దడేల్మని క్లోజ్ అయింది డోర్. నార్మల్గానే క్లోజ్ అయిందేమో అనుకుని వాళ్ళిద్దరూ ప్రజెంట్ దానివైపు దృష్టి పెట్టలేదు. ప్రీతి ఫైల్స్ చూడడంలో బిజీగా ఉంది. రిషి కూడా తనకి అక్కడ ఏం తెలియకపోయినా కొన్ని ఫైల్స్ తీసుకుని చూస్తున్నాడు. కరణ్తో ప్రీతిని ఒంటరిగా వదిలేయడం ఇష్టం లేకని తాను అక్కడికి వచ్చానని ప్రీతి భావించకూడదు అని. నాకు ఫైల్ దొరికింది ప్రీతి కొంచెం గట్టిగా అరిచింది. ఎందుకంత ఎగ్జైట్ అవుతున్నావు? It's just a file, let's go అన్నాడు రిషి కాస్త చిరాకుగా. ఇదొక్కటేనా, ఇంకా ఏమైనా కావాలా? ఇప్పుడే చెప్పండి, మళ్ళీ ఇంత దూరం నడిచే ఓపిక నాకు లేదు అంది ప్రీతి. ప్రజెంట్ ఇదొకటే. డోర్ దగ్గరికి నడిచాడు రిషి. అతని కంటి ముందే డోర్ దగ్గరికి వెళ్ళి ప్రీతి ఓపెన్ చేయాలని చూస్తే డోర్ రాలేదు. దాన్ని గట్టిగా లాగడానికి ప్రయత్నించింది, కానీ అది ఓపెన్ అవ్వడానికి నిరాకరించింది. డోర్ ఇరుక్కుపోయినట్టుంది, పక్కకు వెళ్ళు, నేను చూస్తాను. రిషి దాన్ని ఓపెన్ చేయడానికి ట్రై చేశాడు, కానీ డోర్ ఇరుక్కుపోయింది.
This is too much. పేరుకి చాలా big company and see this doors. ఉఫ్, కోపంగా అంది ప్రీతి. షటప్. కంపెనీ దాని గురించి ఏం చేయగలదు? దీన్ని రిపేర్ చేసుకోవచ్చు. ఎస్, ఇది ఆర్కేవ్ రూమ్, ఒక రకంగా స్టోర్ రూమ్, కానీ దీన్ని ఇంకా బెటర్గా మేనేజ్ చేయొచ్చు. నువ్వు సైలెంట్గా ఉంటే నేను ఏదో ఒకటి థింక్ చేయగలను, చిరాకుగా అన్నాడు రిషి. ఆలోచిస్తారా? ఇంకా ఆలోచించడానికి ఏముంది? మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు కదా, డోర్ పగలగొట్టేయండి. ప్రీతి మాటలకు రిషికి ఇంకా కోపం వచ్చింది. ప్రీతి నోటిని తన చేత్తో మూసి, షట్ your mouth, ఇదంతా నార్మల్ డోర్ కాదు, బ్రేక్ చేయడం ఈజీ కాదు, let me think అన్నాడు సీరియస్గా. ప్రీతి బుద్ధిగా తల ఊపింది. రిషి ఆమె నోటి నుండి తన చేతిని తీసేసి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాడు. హా, మీ దగ్గర ఫోన్ ఉంది కదా, ఎవరికైనా ఫోన్ చేయండి అంది ప్రీతి. రిషి తన ఫోన్ తీశాడు. కానీ అతని ఫోన్లో సిగ్నల్ లేదు. ఈ డొక్కు ఫోన్ ఒకటి, సిగ్నల్ లేకపోతే పనికిరాదు, ప్రీతి గొనుగుతూనే ఉంది. నువ్వు నాకు ఆలోచించడానికి కూడా టైం ఇవ్వడం లేదు ప్రీతి, షటప్, కోపంగా అన్నాడు రిషి. డోర్ బ్రేక్ చేయడం తప్ప మనకు వేరే దారి లేదు. వెయిట్, అక్కడ వెంటిలేటర్ ఉంది, మనం అక్కడ చేరుకోగలిగితే we can get help. Rishi మాటలకు ఓకే ట్రై చేద్దాం అని అటువైపు వెళ్ళింది ప్రీతి. కానీ అంత ఎత్తుకు ఎలా చేరుకోవాలా అని ఆలోచిస్తుంది పైకి చూస్తూ. ఇదిగో నా ఫోన్ పట్టుకో అని రిషి తన ఫోన్ని ప్రీతికి అందిస్తూ అన్నాడు. ప్రీతి ఆ ఫోన్ తీసుకోగానే రిషి వంగి ఆమె నడుముని పట్టుకుని పైకి ఎత్తుకున్నాడు. తుల్లిపడింది ప్రీతి. ఏం చేస్తున్నారు? నన్ను వదిలేయండి. ఓకే, నేను నిన్ను వదిలేస్తాను, ఇద్దరం ఇక్కడే హాయిగా టైం స్పెండ్ చేద్దాం, రిషి వెటకారంగా అంటూ ఉంటే I found it అని ఉత్సాహంగా అరిచింది ప్రీతి. ఏయ్, ఏమైంది నీకు? ఏం దొరికింది నీకు? సిగ్నల్, ఇంకేముంది? గుడ్, ఇప్పుడు నా ఫోన్ అన్లాక్ చేయి. మీ పాస్వర్డ్ ఏంటి? I forgot. పాస్వర్డ్ను అలా ఎలా మర్చిపోతారు? ఓ పని చేయండి, మీ ఫింగర్ ప్రింట్తో అన్లాక్ చేయండి. ఏయ్, అదే నా password, I forgot. Oh okay, but అలాంటి పాస్వర్డ్ ఎవరు పెట్టుకుంటారు? వింతగా చూస్తూ అంది ప్రీతి. రిషిత్ కన్నా అని బదిలిచ్చాడు రిషి. ప్రీతి ఫాస్ట్గా ఫోన్ అన్లాక్ చేసి రిసెప్షనిస్ట్కి కాల్ చేసి జరిగింది మొత్తం చెప్పింది. ఇప్పుడు వస్తున్నాను మేడం అని ఆమె చెప్పడంతో ప్రీతి రిలీఫ్గా బ్రీత్ తీసుకుని ఫోన్ కట్ చేసి తనని ఎత్తుకుని ఉన్న రిషి వైపు చూసింది. రిసెప్షనిస్ట్ వస్తుంది, ప్లీజ్ నన్ను కిందకు దించండి అంది. రిషి నెమ్మదిగా ప్రీతిని కిందకు దించాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. ప్రీతి కళ్ళు రిషి కళ్ళలో చిక్కుకుపోయాయి. ఆమె ఇంకా రిషికి చాలా దగ్గరగా ఉంది. అతను ఇంకా ఆమె నడుముని చుట్టేసి పట్టుకున్నాడు. రిషి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఆమె కళ్ళలోకి లోతుగా చూస్తుంటే అప్పుడే రిసెప్షనిస్ట్ వచ్చి డోర్ తెరిచింది. రిషి వెంటనే ప్రీతిని వదిలి దూరం జరిగాడు. రిసెప్షనిస్ట్ లోపలికి రాగానే రిషి ఆమె వైపు విపరీతమైన కోపంతో చూశాడు. డోర్ బ్రేక్ అయి ఉంటే నువ్వు మాకు ముందే ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు? ఈ డోర్ ఫాస్ట్గా రిపేర్ చేయించు అని అరిచాడు. సార్, నేను ప్రీతి మేడంకి డోర్ బ్రేక్ అయిందని చెప్పాను, కానీ తను నేను చెప్పింది పట్టించుకోలేదు అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో రిషి చూపు ప్రీతి వైపు మళ్ళింది.
నీతో క్యాబిన్లో మాట్లాడతాను, నా క్యాబిన్కి వెళ్ళు అని రిషి కోపంగా అనేసరికి ప్రీతి వెంటనే క్యాబిన్ వైపు పరిగెత్తింది. తన నిర్లక్ష్యానికి రిషి తనని వదిలిపెట్టాడు. అసలే చాలా కోపంగా ఉన్నాడు. ఈ పరిస్థితి నుండి ఎలా బయటపడాలో అర్థం కాక టెన్షన్ పడసాగింది. రిషి కోపంతో ఊగిపోతూ డైరెక్ట్గా మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళాడు. ఆఫీస్ అంతా ఒక గందరగోళం నెలకొంది. అప్పటికే రిషి, ప్రీతి ఆర్కైవ్ రూమ్లో లాక్ అయ్యారని దాదాపు ఆఫీస్ మొత్తం తెలిసింది. ఇప్పుడు మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ ప్రాబ్లంలో చిక్కుకుంది. ఈరోజు ఎవరో ఒకరు ఖచ్చితంగా తమ ఉద్యోగాన్ని కోల్పోతున్నారు. రిషి అంత కోపంగా రావడం చూసి డిపార్ట్మెంట్ మేనేజర్ తన సీట్లో నుంచి లేచి నిలబడ్డాడు. సార్, మీరిక్కడా? మీరు ఒక కాల్ చేసుంటే నేనే అక్కడికి వచ్చేవాణ్ణి. నిన్ను జాబ్ నుండి తీసేశాను. అకౌంట్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి నీ శాలరీ అండ్ లిబరేషన్ తీసుకో సీరియస్గా చెప్పి తన క్యాబిన్ వైపు వెళ్ళాడు రిషి. షాక్తో మేనేజర్ ఫ్యూజ్లు ఎగిరిపోయాయి. తల పట్టుకుని చైర్లో కూలబడ్డాడు. ఇప్పుడు రిషికి ప్రీతి నిర్లక్ష్యం పట్ల తీవ్రమైన కోపం వస్తుంది. క్యాబిన్లో ఉన్న ప్రీతి దగ్గరికి వెళ్ళి, నువ్వింత కేర్లెస్గా ఎలా ఉన్నావు అని అడిగాడు కోపంగా. సారీ మిస్టర్ రిషి, ఇదంతా నా తప్పే. ఎస్, నీ వల్లనే మనం అక్కడ లాక్ అయిపోయాం. ఆ డోర్ ప్రాబ్లం లేకపోతే మనం లాక్ అయ్యే వాళ్ళం కాదు కదా. అలాంటప్పుడు ఎవరి నిర్లక్ష్యం వల్ల డోర్ ప్రాబ్లం ఇంకా ఉందో ముందు వాళ్ళని తిట్టాలి మీరు. నేను అతని జాబ్ నుండి తీసేశాను సూటిగా సమాధానం చెప్పాడు రిషి. షాక్ అయింది ప్రీతి. మనం అక్కడ కాసేపు లాక్ అయ్యాం, ఇంత చిన్న విషయానికి అతని జాబ్ నుండి తీసేశారా? కొంచెం చిరాకుగా అంది ప్రీతి. రిషి నాతో ఆ పరిస్థితిలో ఉండడం అతను తట్టుకోలేకపోతున్నాడా అని ఆలోచన ఆమె మదిలో మెదిలింది. నేను నీతో లేకుంటే ఏం జరిగుండేదో ఊహించుకో. నువ్వు అక్కడ ఒంటరిగా ఇరుక్కుపోయి ఉండేదానివి, హెల్ప్ ఎలా అడిగేదానివి? మనకు ప్రాబ్లం క్రియేట్ చేసిన వాళ్ళని నేను ఇంకా ఆఫీస్లో ఉండనివ్వాలా? రిషి అంటుంటే, సో నేను అక్కడ ఒంటరిగా చిక్కుకుపోయే అవకాశం ఉందని మీరు ఇంత కోపంగా ఉన్నారా? అడిగింది ప్రీతి సందేహంగా. అలాంటిదేం కాదు, మిగతా స్టాఫ్ విషయంలో కూడా నా రియాక్షన్ ఇలాగే ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి నా కాఫీ తీసుకురా, హెడేక్గా ఉంది. ఆ క్షణంలో సమాధానం చెప్పడం ఇష్టం లేక టాపిక్ డైవర్ట్ చేశాడు రిషి. ప్రీతి కాఫీ తీసుకురావడానికి వెళ్ళగా రిషి చైర్లో కూర్చున్నాడు. ఆర్కైవ్ రూమ్లో తన ప్లేస్లో కరణ్ ప్రీతితో ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో ఊహించుకుంటున్నాడు. ఇదంతా ఊహించుకోవడం వల్లే తనకి కోపం వస్తుంది అనిపించింది రిషికి. బట్ ప్రీతి పట్ల అతనికి అంత పొసెసివ్నెస్ ఎందుకు కలుగుతుందో అతనికి అర్థం కావట్లేదు. వాళ్ళ మధ్య ఎలాంటి రిలేషన్ లేదు. బట్ ప్రీతిని కరణ్తో ఎందుకు చూడలేకపోతున్నాను? ఆలోచనల్లో మునిగిపోయిన రిషి ప్రీతి కాఫీ టేబుల్పై పెట్టడంతో తేరుకున్నాడు. ఒక కప్పు కాఫీ తీసుకురావడానికి నీకు ఇంత టైం పట్టిందా అని అడిగాడు కాఫీ అందుకుంటూ. బయటికి వెళ్ళగానే స్టాఫ్ అందరూ నా చుట్టూ చేరి మనం అక్కడ ఎలా చిక్కుకుపోయామో, మీరు నిజంగా ఆ మేనేజర్ని తీసేశారా అని అడుగుతున్నారు. వాళ్ళ కబుర్లు చెప్పడం తప్ప వేరే పని లేదా? ఆ కరణ్ అతను కూడా అక్కడే ఉన్నాడా? అవును, అతను కూడా అక్కడే ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ అందరికంటే ఫ్రంట్ ఉన్నాడు అంది ప్రీతి సూటిగా. వీడిని ఏదో ఒకటి చేయాలి అని గొనుక్కున్నాడు రిషి.
ఏమైనా అన్నారా? No, you can go. Okay. Preethi తన సీట్లోకి తిరిగి వచ్చి రిషి బిహేవియర్ అనలైజ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. మరోవైపు రిషి కరణ్ను ప్రీతికి ఎలా దూరం చేయాలా అని ఆలోచిస్తున్నాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రిషి కరణ్ని ఏం చేయబోతున్నాడు? రిషి ప్రీతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? వాళ్ళ మధ్య ఎలాంటి మూమెంట్స్ ఉండబోతున్నాయి? మహి రుద్ర గతం గురించి తెలుసుకుంటుందా? వాళ్ళ మధ్య ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.